హాయ్ అండి అందరికీ, welcome back to one more mini vlog. ఈరోజు మార్నింగ్ చాలా లేట్గా అయితే నిద్ర అయితే లేచామండి. నేను లేచి మళ్ళీ చాలా ఆలస్యంగా అయితే నేను లేచాను. ఈరోజు పాపను కూడా లేట్గా అయితే స్కూల్కి పంపించేశాను. ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదు, ఒకేసారి వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా పాప వచ్చే టైంకి వంట కంప్లీట్ అయిపోవాలి కదా. ఇంక ఈరోజు మా వారికి అయితే బి షిఫ్ట్ అంటే మధ్యాహ్నమే డ్యూటీ ఉందనేసి ఇంకా టిఫిన్ అయితే పోస్ట్పోన్ చేసేసి వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ నేను టమాటా పప్పు అయితే చేస్తున్నాను. కుక్కర్లో అయితే త్వరగా ఉడికిపోతుంది అనేసి ముందుగానే కందిపప్పునైతే కొంచెం వేయించుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి టమాటా, పచ్చిమిర్చి, అలానే కొద్దిగా చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇంకా కారము, కొద్దిగా పసుపు అయితే వేసుకుని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద అయితే పెట్టానండి. త్వరగా అయితే ఉడికిపోతుంది. ఇలానే నేను ఎప్పుడు పప్పు చేసినా కందిపప్పుని ఫ్రై చేసుకొని కొంతసేపు వేడి నీళ్ళలో నానబెట్టుకున్న తర్వాత వండుతానండి. బింది నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇంకా వాటర్ అయితే పోస్తున్నానండి. ఆ టైంకి ఇంక మా వారైతే బయటకు వెళ్ళారనేసి నేనే ఇక్కడ టిన్ తీసుకొచ్చి దాంట్లో అయితే పోస్తున్నాను. టిన్ ఖాళీ చేసేస్తే కింద వాటర్ అయినా వస్తారని ఇంకా వాటర్ పట్టుకోవచ్చు అనేసి నేనే త్వర త్వరగా పోసి టిన్నుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అది కూడా క్లీన్ చేసుకుంటాను. ఈలోపు చూసారా పప్పు అయితే ఎంత మెత్తగా అయితే ఉడికిపోయిందో. అందుకే ఒక టెన్ మినిట్స్ అయితే పప్పుని వేడి నీటిలో నానబెట్టుకోవడం ద్వారా త్వరగా అయితే ఉడికిపోతుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి. పప్పు ఉడికేసింది. ఇంకా నేను పక్కన రైస్ అయితే నానబెట్టుకుని ఉంచుకున్నానండి. ప్రతిరోజు రైస్ వండుకునేటప్పుడు ఏదన్నా ఎమర్జెన్సీ అర్జెంటుగా రైస్ కావాలి అంటే తప్ప డైలీ నేను ఇట్లానే రైస్ అయితే నానబెట్టుకుని ఆ తర్వాత అయితే వండుతానండి. గ్యాస్ సేవ్ అవుతుంది, అలానే త్వరగా ఉడికిపోతుంది. ఒక పక్కన పప్పు ఉడికిపోయింది. తర్వాత రైస్ కూడా స్టవ్ ఆన్ చేసి పెట్టేశాను. ఈలోపు గిన్నెలు అయితే మిగిలిపోయాయండి. నైట్ కూడా నేను గిన్నెలు అయితే క్లీన్ చేయకుండా అలానే పండుకుండిపోయాను. కొన్ని అయితే తోమేశాను, ఇంకా కొన్ని అయితే మిగిలినవి అవి కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఒక పక్కన ఇంకా పప్పు తాలింపు పెట్టాల్సింది. చాలా సింపుల్గా ఈజీగా అయితే అయిపోయింది అనిపించింది ఈరోజు నాకు వంట అయితే. కొద్దిగా ఉప్పు వేసుకుని ఇంకా పప్పుతో పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయితే మెదుపుకుంటానండి. చాలా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి రుబ్బనవసరం లేదు. కానీ ఏమన్నా టమాటా తొక్కులు, పచ్చిమిర్చి తొక్కులు ఉంటే పాప తినదనేసి ఇలా పప్పు గుత్తితో అయితే మెదుపుకుంటున్నాను. ఇంకా ఇది అయిపోగానే తాలింపు అయితే పెట్టేసుకున్నాను. చాలా సింపుల్గా ఈజీగా తాలింపు అయితే పెట్టేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు, పచ్చిపప్పు, ఇంకా ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని అవి కొంచెం త్వరగా వేగగానే ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకున్నానండి. మా సైడ్ అయితే మా సైడ్ అయితే ఆనియన్స్ని పెద్ద ఉల్లిపాయలు అని పిలుస్తారండి. మీ సైడ్ ఏమని పిలుస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయాక దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తాను. దాంట్లోనే గ్లాస్తోనే నేనైతే చిదుపుకుని వేసుకుంటానండి. చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు ఉడికేటప్పుడు కూడా కొన్ని రెబ్బలు అయితే వేస్తాను.
అలానే తాలింపులు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా రెండు ఎండుమిర్చి కూడా చెరిపి వేసాను. ఇవంతా ఫ్రై అయిపోగానే ఇంకా రుబ్బుకుని పక్కన పెట్టుకున్న టమాటా పప్పును కూడా వేసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోతుంది. ఇది తాలింపు వేసేసుకుని నేను ఇంకా పక్కనైతే పెట్టేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి. పప్పుని ఆల్రెడీ ఫ్రై చేసి ఉడికించాను కాబట్టి ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదనేసి జస్ట్ ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఈ కంప్లీట్ అయిపోగానే ఇంకా నేను ఇల్లు కూడా ముడ్చేసుకుని క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా గిన్నెలు ఒకటే మిగిలిపోయాయి, కొన్ని తోమి కొన్ని అలానే ఉండిపోయాయి కదా. ఇంకా వంట కంప్లీట్ అవ్వగానే మిగతావి కూడా గబగబా క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే పాప వచ్చినాక ఇంకా నాకు క్లీన్ చేయడానికి టైం ఉండదనేసి ఈ మిగిలినవి కూడా కంప్లీట్ చేసుకుని ఇంకా మా వారు బాక్సులు, గిన్నెలు, ఇంకా వాటర్ బాటిల్స్ అవి కూడా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే చాలా అయిపోతున్నాయి. ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా క్లీన్ చేసుకుంటేనే నాకు పని ఈజీగా త్వరగా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. కొంచెం బద్దకించానంటే నాకు గిన్నెలు షింక్ ఫుల్ అయిపోతున్నాయి. దానికన్నా ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని ఉన్న కొంచెం కొంచెం ఉన్నప్పుడే మొత్తం క్లీన్ చేసేసుకోవడం నాకు బెటర్ అనిపించేసి ఇంకా ఎప్పటికప్పుడైతే క్లీన్ చేసేసుకొని ఇలా అంట్లు స్టాండ్లు అయితే బౌల్ ఇచ్చేస్తున్నానండి. ఇంకా ఈ పనులన్నీ మొత్తం కంప్లీట్ అయిపోగానే గిన్నెల పని కంప్లీట్ అయిపోగానే స్టవ్ క్లీన్ చేసుకుని అలానే గట్టు క్లీన్ చేసేసి షింక్ కూడా ఒకేసారి క్లీన్ చేసుకున్నానండి. పదే పదే మనం అదే పని పెట్టుకున్నానంటే ఇంకా నాకు మిగతా పనులన్నీ ఆగిపోతున్నాయి అనేసి ఇక త్వర త్వరగా అయితే షింక్ కూడా క్లీన్ చేసి ట్యాప్స్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఇంక ఇవన్నీ కంప్లీట్ అయిపోయాయంటే నేను వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం అవి లేట్ అయిపోతున్నాయి అనేసరికి ఒకేసారి పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇటు గిన్నెలు తోమడం అయిపోయింది, అటు వంట చేయడం అయిపోయి ఇంకా మా వారికి అయితే క్యారేజ్ కూడా పెట్టేశాను. వట్టిపప్పు తినలేమనేసి ఇంకా వడియాలు కూడా ఫ్రై చేశానండి. మా పాపకి ఒకే మోడల్లో వడియాలు ఫ్రై చేస్తే అస్సలు తినదు. వాటిలోనే మిక్సింగ్ వేశాను. కొన్ని బెండకాయలు, అలానే సమోసా షేప్లో ఉన్నవి, అలానే కొన్ని పానీపూరి రౌండ్స్ బాల్స్ లాగా ఉంటాయి కదా, అవి కూడా ఫ్రై చేశాను. ఇంకా కొన్ని అయితే అప్పడాలు కూడా చేశాను. ఇంకా ఇవి ఇవన్నీ ఆమెకి కలర్ఫుల్గా కనిపిస్తేనే తినడానికైతే ఇష్టపడుతుంది, లేదంటే అస్సలు ముట్టుకోదు. నేను నెయ్యి వేసి పెట్టినా కూడా తనకు అంతగా ఇష్టం ఉండదు. కానీ ఇలా కలర్ఫుల్గా అవి రెండు అవి రెండు ఉంటే చాలా ఇష్టంగా అయితే తింటుంది అనేసి ఇంకా తన కోసం అయితే ఇన్ని వెరైటీస్ వేసి ఫ్రై చేశాను. మా వారికి కొన్ని అయితే పెట్టేసి ఇంకా పాప కోసం కొన్ని అయితే ఉంచాను. ఇన్ని వేసి చేసినా చివరికి అవన్నీ పక్కన పెట్టేసి ఎగ్గుతో ఆమ్లెట్ అయితే వేయించుకుని తిందండి. నేను అడుగుతుందేమో అనేసి ముందుగానే పెట్టుకుని ఉంచాను. ఎందుకంటే తను తినే కొంచెమైనా తనకు ఇష్టంగా కడుపు నిండా తింటే చాలనేసి ఇంకా ఏదైనా అడుగుతుంది అనేసి ముందుగానే చేసి పెట్టి ఉంచుతాను.
ఇంకా మా వారికి టైం అయితే అయిపోతుంది అనేసి ఇంకా త్వర త్వరగా అయితే క్యారేజీ రెడీ చేసేసి బ్యాగ్ అయితే సర్దేస్తున్నాను. ఫస్ట్ క్యారేజీ, వాటర్ బాటిల్ అవి పెట్టేశాను. పప్పు అయితే సపరేట్గా పెట్టానండి. ఇంకా ఫ్రూట్స్ మా వారైతే తెస్తారు కానీ ఫ్రూట్స్ ఎక్కువగా అయితే తినరండి. ఇంకా పాప కోసం నా కోసం అయితే ఇంకా తెస్తూ ఉంటారు. నేనైతే తనకి కనిపించకుండా దొంగచాటుగా అయితే కొన్ని అయితే బ్యాగ్లో అయితే పెట్టేస్తాను. అక్కడికి వెళ్ళాక ఆయన చూసుకొని ఇంకా నా మీద కోప్పడతారు. కొంచెం ఎక్కువగానే పెడతాను, ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు షేర్ చేసుకుని తినేస్తారనేసి. వడియాలు ఇంకా ఫ్రూట్స్ కూడా కొన్ని వేసి బ్యాగ్లో అయితే పెట్టేసి ఇంకా మా వారిని అయితే డ్యూటీకి అయితే పంపించేశానండి. ప్రతి ఆఫ్టర్నూన్ డ్యూటీ అప్పుడు ఇలానే క్యారేజ్ అయితే తీసుకెళ్తారు. ఈరోజు కొంచెం లేట్ అయితే అయిపోయింది వంట చేసి క్యారేజీ పెట్టేసరికి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మా వారు డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా పాప వచ్చే టైం అయిందని తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను.
అన్నం తిన్నావా? ఏం కూర వండింది మమ్మీ?
పప్పు, ఆమ్- ఆమ్లెట్, వడియాలు, పానీపూరి,
తిన్నావా?
అప్పడాలు,
ఏం తింటున్నావు?
పాప్కార్న్.
పాప్కార్న్. మళ్ళీ ఆఫ్టర్నూన్ స్కూల్కి పోతున్నావా? ఎక్కడికి వెళ్తున్నావు?
School.
Bye.
Bye friends.
<laughs>